All time favourite snack masala బొరుగులు చూసేద్దామా మరి? ఒక కళాయిలో ఒక కప్పు నూనెను వేసేసుకుందాం. తర్వాత కొన్ని పల్లీలను వేసేసుకుందాం. అవి కొంచెం దోరగా వేగిన తర్వాత పప్పుల్ని వేసేద్దాం. పొట్టు తీయని వెల్లుల్లి రెబ్బల్ని క్రష్ చేసుకుని వేసేద్దాం. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. మంట ఎక్కువగా ఉంటే మాడిపోతుంది. ఇప్పుడు కరివేపాకు వేసి కొంచెం వేగిన తర్వాత గ్యాస్ని ఆఫ్ చేసుకోవాలి. మొత్తం వేడి తగ్గిన తర్వాత పసుపు, ఉప్పు మరియు కారం పొడిని వేసేసి కలిపేయాలి. కారం పొడిని మాత్రం చివర్లోనే వేసుకోవాలి, ముందుగా వేసేస్తే మాడిపోతుంది. ఇప్పుడు బొరుగుల్ని వేసేసి కలుపుకోవడమే. అలాగే టేస్ట్ కోసం ఒక కప్పు మిక్చర్ని కలుపుకోవాలి. మొత్తం మసాలా అంతా పట్టేంత వరకు బొరుగుల్ని బాగా కలుపుకోవాలి. బొరుగులు మెత్తగా ఉన్నట్లయితే గ్యాస్ని సిమ్లో పెట్టేసి బాగా వేడి చేస్తే కరకరలాడుతాయి. ఈవినింగ్ స్నాక్స్ కింద మీ పిల్లల కోసం తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. See you next another video.